కామ్రేడ్ గద్దరన్న గురించి చాలా అవమానకరంగా, అసహ్యంగా, విద్వేషపూరితంగా మాట్లాడిన బండి సంజయ్ వ్యాఖ్యల్ని విముక్త చిరుతల కచ్చి తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాను. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న లాంటి అవార్డుల్ని 1954 నుండి ఈ దేశంలో వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించిన వాళ్ళకి ఈ దేశ ప్రభుత్వము ప్రదానం చేస్తున్నది. రాష్ట్రపతి చేతుల మీదుగా ఆ అవార్డుల్ని బహూకరించటం అనేది మనం చూస్తున్నాం. అయితే ఈ అవార్డులకి, ఈ పురస్కారాలకి రాజ్యాంగ భద్రత లేదు, రాజ్యాంగ ఆమోదం లేదు. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో రాజ్యాంగాన్ని రాసే సమయంలో ఎక్కడా కూడా ఈ పురస్కారాలను ఇవ్వాలని నిర్ణయించటం జరగలేదు. అంతేకాదు, భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 18(1కి ఈ పురస్కారాలు వ్యతిరేకము కూడా. ఎందుకంటే మిలిటరీ రంగంలో కానీ అకాడమిక్ రంగంలో కానీ విశిష్టమైన సేవలు అందించిన వాళ్ళకి మాత్రమే బిరుదుల్ని ప్రదానం చేసే అధికారాన్ని ఈ రాజ్యానికి రాజ్యాంగం కల్పించింది. ఇవి పురస్కారాలని చెబుతూ ఏవైతే గౌరవంగా ఇస్తున్నారో ఈ పురస్కారాలకి కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ లేదు. ఇదే విషయం మీద సుప్రీంకోర్టుని గతంలో ఆశ్రయించటం జరిగింది. కానీ సుప్రీంకోర్టు పురస్కారాలు కాబట్టి వాటిని ఇవ్వచ్చు, బిరుదులు కాదు కాబట్టి వాటికి అభ్యంతరం చెప్పాల్సిన అవసరం లేదు అని సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది గతంలో. అందుకని ఇవి ప్రభుత్వం ఇచ్చేటువంటి పురస్కారాలు. బండి సంజయ్ గారికి మరి అవగాహన ఉండి మాట్లాడుతున్నారో లేక మాట్లాడుతున్నారో తెలియట్లేదు. ఇవి బీజేపీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి అవార్డులు కాదు, పురస్కారాలు కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, బీజేపీ అధికారంలో ఉన్నా, కమ్యూనిస్టు పార్టీలు అధికారంలోకి వచ్చినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే ఈ దేశంలో చాలా గొప్ప సేవలు అందించినటువంటి వాళ్ళకి గౌరవంగా ఇచ్చే అటువంటి పురస్కారాలు ఇవి. నీ పార్టీకి అనుకూలంగా ఉంటే ఇవ్వడము, నీ పార్టీకి వ్యతిరేకంగా ఉంటే తిరస్కరించటం అనే దానితోటి సంబంధం లేదు. ఎందుకంటే ఇది పార్టీ పురస్కారాలు కాదు. బండి సంజయ్ గారు మాట్లాడుతున్నది ఎలా ఉన్నదంటే బీజేపీ పార్టీ ఏదో పురస్కారాలు ఇచ్చినట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. అసలు గద్దర్ గారికి పద్మశ్రీ ఇవ్వమని ఎవరు అడిగారు? ఎవరో ఒక జర్నలిస్టు మిత్రుడు అడిగితే దానికి అంతగా ఆవేశంతో అంత విద్వేషాన్ని వెలగక్కాల్సినటువంటి అవసరం ఏమున్నది?
గద్దర్ కుటుంబ సభ్యులు కానీ, గద్దర్ ఫౌండేషన్ తరఫున కానీ, లేదా గద్దర్ అభిమానులు కానీ ఎవరైనా గద్దరన్నకి పద్మశ్రీ అనో, పద్మ విభూషణ్ అనో, పద్మభూషణ్ అనో, భారతరత్న అనో ఇవ్వాలని ఎవరైనా అడిగారా? ఎవరు అడగలేదే. అడగనప్పుడు నువ్వెందుకు అంతగా ఆవేశంతో ఊగిపోతున్నావు? అంతగా గద్దరన్న అంటే నీకు తీవ్రమైన వ్యతిరేకత ఉంటే గద్దరన్న కనబడగానే కౌగిలించుకొని ఎలా మురిసిపోయావు? నువ్వు ఈ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్నప్పుడు కొత్తగా కడుతున్న పార్లమెంటుకి అంబేద్కర్ పేరు పెట్టాలని మీ కార్యాలయానికి వచ్చి మీకు ఒక వినతి పత్రం ఇచ్చినప్పుడు గద్దరన్న మొహం చూడగానే మురిసిపోయి ఆయనని కౌగిలించుకొని ఆలింగనం చేసుకొని సంతోషపడ్డావు కదా బండి సంజయ్. ఇప్పుడు ఎందుకు అంత గద్దరన్న చేదైపోయాడు? గద్దరన్న అమరుడైన రోజు గద్దరన్న కుటుంబ సభ్యులకి సంతాప సందేశాల్ని పంపించాడు నరేంద్ర మోడీ గారు. మీ ప్రధానమంత్రి గారే, మీ నాయకుడే గద్దరన్న చాలా గొప్ప వ్యక్తి అని, ఈ దేశంలో ఉన్న పేద ప్రజలకి న్యాయం జరగడానికి తన కళని గళాన్ని ఉపయోగించాడని చాలా ప్రశంసిస్తూ సందేశం పంపించాడు కదా. మీ నాయకుడు అమిత్ షా గద్దరన్న స్నేహితుడు, మీ నాయకుడు బండారు దత్తాత్రేయ గారు గద్దరన్న స్నేహితుడు. బండారు దత్తాత్రేయ గారు గవర్నర్గా ఎన్నికైన రోజు ఆయనని పూలమాలతోటి సత్కరించి ఆలింగనం చేసుకున్నటువంటి వ్యక్తి గద్దరన్న. మీ పార్టీలో ఉన్న ఏ నాయకుడికి గద్దరన్న అంటే ఇష్టం లేదో చెప్పండి. కిషన్ రెడ్డి గారికి గద్దరన్న అంటే గౌరవం లేదా? ఇంతమంది బీజేపీ నాయకులు గద్దరన్నని అభిమానించారు, గౌరవించారు. కారణం ఆయన ఒక గొప్ప కళాకారుడు, గొప్ప కవి, గొప్ప వాగ్గేయకారుడు, ప్రజల కోసం నికాసుగా బతికినవాడు, తెలంగాణ కోసం పోరాటం చేసి తుపాకీ గుళ్ళు తిన్నవాడు. నువ్వేం తిన్నావు? మంది సొమ్ము తిన్నావు నువ్వు. ఈ తెలంగాణ ప్రజల రక్త మాంసాలు తిన్నావు నువ్వు. కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు. గద్దరన్న ఏం సంపాదించుకున్నాడు? వెన్నులో తుపాకీ తూటాలు పెట్టుకొని తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి, ప్రజల కోసం బతికినటువంటి వ్యక్తి. ఐడియాలజీ ఏంటిది అని అంటున్నావు కదా, నీ ఐడియాలజీ కోసం నువ్వు చంపుతున్నావు కదా. అయోధ్యలో రామ మందిరం పేరు మీద నువ్వు చంపలేదా? ఇప్పటికీ దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్, బీజేపీ మీ ఐడియాలజీ కోసం మీరు చంపట్లేదా? నీ ఐడియాలజీ కోసం నువ్వు చంపినప్పుడు ఆయన ఐడియాలజీ కోసము ఆయన పార్టీ చంపితే ఆయన ఎట్లా బాధ్యుడు? మరి నీ ఐడియాలజీ కోసము నీ పార్టీలో పనిచేసేటువంటి వాళ్ళు, నీ సంఘంలో పనిచేసేటువంటి వాళ్ళు ముస్లింల్ని, క్రైస్తవుల్ని, అంబేద్కరైట్లని, నాస్తికుల్ని చంపుతున్నారు కదా, అవన్నీ నువ్వే చేయించావా? ఆ హత్యలకి నువ్వే బాధ్యత వహిస్తావా? కల్బుర్గిని చంపినందుకు నువ్వు బాధ్యత వహిస్తావా?
ఎంతమందిని చంపారు? వాళ్ళందరి హత్యలకి నువ్వు బాధ్యత వహించి ఉరికంబం ఎక్కుతావా? దేవాలయాల పేర, మతం పేర, సంప్రదాయం పేర రకరకాల రూపాల్లో మీ ఆర్ఎస్ఎస్ బీజేపీ వేలాది మందిని చంపింది కదా ఈ దేశంలో. ఒక్క బొంబాయిలోనే 5,000 మందిని చంపినట్టుగా జస్టిస్ శ్రీకృష్ణ కమిషను 1995లో జరిగిన మారణకాండ గురించి రిపోర్ట్ ఇచ్చింది కదా, దానికి నువ్వు బాధ్యత వహిస్తావా? మరి గద్దరన్న ఎందుకు బాధ్యత వహిస్తాడు? గద్దరన్నకి ఏం సంబంధం? కళాకారుడుగా ఆయన భావజాలాన్ని ఆయన ప్రచారం చేశాడు. ఆయనకు ఒక పార్టీ ఉన్నది, ఆ పార్టీ ఆ జరిగిన హత్యలకి బాధ్యత వహిస్తుంది. మీరు చేతనైతే ఆ పార్టీ మీద చర్య తీసుకోండి. గద్దరన్నని అవమానించే విధంగా మాట్లాడడం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ తెలంగాణ ప్రజలకి, ఈ దేశ ప్రజలకందరికీ వీసీకే తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. గద్దరన్నని ఈ హైదరాబాదు గడ్డ మీద అవమానించాడు బండి సంజయ్. అదే గద్దరన్నకి ఈ హైదరాబాదు నడి బొడ్డు మీద మనం గౌరవాన్ని కలిగించాలి. కాబట్టి జనవరి 31వ తారీఖు నాడు గద్దరన్న జయంతి, 77వ జయంతి రవీంద్ర భారతిలో ఘనంగా జరుగుతున్నది. ఆ సభకి అధిక సంఖ్యలో విచ్చేసి నోరు బారేసుకున్న బండి సంజయ్కి తగిన సమాధానం చెప్పాల్సిందిగా ఈ రెండు రాష్ట్రాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. జై భీమ్. అమర్ రహే గద్దరన్న.